సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబం అంతా క్షేమంగానే ఉంది కదూ? Thank you. కృపగల దేవుడు గడిచిన మూడు మాసాలు మనందరినీ సజీవులుగా కాపాడి ఈ నూతన మాసం ఏప్రిల్ మాసాన్ని దయాకిరీటంగా మనకు అనుగ్రహించిన దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. గడిచిన మూడు మాసాలు కన్నీళ్ళు విడవకుండా కనులను, జారిపోకుండా మన పాదాలను, మరణములో నుండి మన ప్రాణాన్ని తప్పించిన ఆ కృపగల దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. మంచిది. ఈ ఏప్రిల్ మాసం ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులకి, అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ పరిచర్యలో కుటుంబ సభ్యులుగా కలిసి బ్రతుకుతున్న మనందరికీ దేవుడు ఈ ఏప్రిల్ మాసం అనుగ్రహిస్తున్న వాగ్దానం. అలాగని వాగ్దానం ఒక ఏప్రిల్ మాసానికే కాదు, మన బ్రతుకు కాలానికి. ఇప్పుడు నేను చదవబోయే ఈ వాగ్దానం ఏప్రిల్ మాసం అంతా నీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాల్లో నిశ్చయంగా దేవుడు నెరవేర్చునుగాక. ఏంటి ఆ వాగ్దానం చూడండి. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదహారో వచన చివరి భాగం నేను చదువుతాను. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యము చేయుదును. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుడు ఇక్కడ తన ప్రజలతో, అలాగే ఈ కాలంలో ఆయన ప్రజలైన మనతో ప్రభు మాట్లాడుతున్న వాగ్దానం. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను నేను చేస్తాను. నేను చెప్పిన ఈ కార్యము నేను నెరవేర్చు వరకు అంటాడు, విడువక నేను ఈ కార్యం చేస్తాను. దైవజనమ, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, ఇరవై నాలుగో సంవత్సరం, ఇదిగో ఈ ఏప్రిల్ మాసం ఒకటో తారీఖు వరకు ఒకవేళ నీ ఎదుట చీకటి ఉందేమో, అంతా వంకరి మార్గాలుగానే మిగిలిపోయాయేమో, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. గడిచిన దినాల్లో నీ చుట్టూతో ఉన్న చీకటిని ఈ ఏప్రిల్ మాసం వెలుగుమయంగా మార్చబోతున్నాడు ఆయన. యేసు నామం పేరిట నీ బ్రతుకును వెలుగుమయంగా చేయునుగాక. ఆమోసు గ్రంథంలో దేవుని గూర్చి రాయబడిన ఓ ఖరీదైన వాగ్దానం. ఈ దేవుడట గాఢాంధకారపు చీకటిని మధ్యాహ్నకాల తేజస్సు వలె మారుస్తాడు అని. గడిచిన మాసాల్లో చుట్టూత గాఢాంధకారపు చీకటేమో, అంతా వంకర డొంకరగా బ్రతుకు సాగిపోయిందేమో. ఈరోజు ప్రభు అంటున్నాడు, నీ ఎదుటున్న చీకటిని వెలుగుగా, వంకరి మార్గాన్ని తిన్నగా నేను చేయబోతున్నాను అంటాడు. విడువక నేను ఈ కార్యాన్ని మీ బ్రతుకులో నేను చేస్తాను మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనమా, దేవుడు ఎప్పుడైనా తన ప్రజలకు ఏదైనా ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని నెరవేర్చే వరకు దేవుడు మౌనంగా ఉండడు. ఎందుకో తెలుసా? యెహోవా మాట ఇచ్చి దాన్ని స్థాపించకుండా ఉంటాడా? నో. యాకోబుతో దేవుడు అంటాడు, యాకోబు, నేను నీకు తోడై నీవు వెళ్ళు మార్గం అంతటిలో నిన్ను కాపాడి నీ తండ్రి ఇంటికి మరలా నేను క్షేమంగా తీసుకొస్తాను. నేను చెప్పిన ఈ మాట నెరవేర్చే వరకు నిన్ను విడువను అంటాడు. ఎరుగుదురు కదా ఈ మాట. నిజమే. యాకోబుకు యాకోబు పద్దనరాము వెళ్ళే మార్గంలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఇరవై సంవత్సరాలు లాబాను ఇంట యాకోబునకు తోడై అదే యాకోబును మరలా తండ్రి ఇంటికి దేవుడు తీసుకొచ్చాడు. నేను చెప్పిన ఈ వాగ్దానం నెరవేర్చే వరకు నిన్ను విడువను అంటాడు. యేసు నామం పేరిట గడిచిన దినాల్లో నీ చుట్టూతో ఉన్న చీకటిని ఈ మాసం వెలుగుగా దేవుడు చేయునుగాక. చీకటి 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 అంటున్నారు. అసలు ఆధ్యాత్మికంగా చీకటి దేనికి గుర్తు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చీకటి అనేక రకాలైన అర్థాలను చూపిస్తూ ఉంది.
మెట్టుకు నాలుగు చెప్తాను. ఒకటి, చీకటి దుఃఖానికి కన్నీళ్లకు గుర్తుగా ఉంది. చూడండి ఆ మాట, కీర్తనల గ్రంథం ఎనభై ఎనిమిదో కీర్తన పద్దెనిమిదో చరణం మీతో పంచుకుంటాను. కోరహు కుమారులు పాడిన కీర్తన. వాస్తవంగా కీర్తన రాసింది హేమాను, కానీ పాడింది మాత్రం కోరహు కుమారులు. వాళ్ళు అంటారు ఎనభై ఎనిమిది పదిహేను, బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధపడి సిద్ధమైతిని. నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను. నీ కోపాగ్ని నా మీద పొర్లి ఉన్నది. నీ మహాభయము నన్ను సంహరించుచున్నది. నీళ్లు ఆవరించినట్లు అవి దినమంతయు నన్ను ఆవరించుచున్నవి. అవి నన్ను చుట్టూరా చుట్టుకొని ఉన్నవి. నా ప్రియులను నా స్నేహితులను నీవు నాకు దూరముగా ఉంచి ఉన్నావు. చీకటే నాకు బంధువర్గమాయును. విన్నారా? కోరహు కుమారులు రాస్తున్నటువంటి పాడినటువంటి పాట. చీకటే మాకు బంధువర్గమైందయ్యా, దుఃఖమే మాకు మిగిలిపోయింది అని చెప్తూ ఓ చక్కటి మాట అంటారు. బాల్యము నుండి నేను చావునకు బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతే. సహజంగా కొంతమంది జీవితాల్లో వివాహమైన తర్వాత కొందరు బాధలు అనుభవిస్తారు. వివాహమై భార్య భర్త వచ్చిన తర్వాత ఆ సంసారాన్ని సాగించే విషయంలో సాధక బాధకుల్లో కొంతమంది బాధలు అనుభవిస్తారు. మరికొంతమంది నడి వయసులో నుంచి బాధలు అనుభవిస్తారు. నేనంట బాల్యము నుండి బాధలు అనుభవించేవాడు చాలా తక్కువ మంది. ప్రతి వ్యక్తికి బాల్యం అంటే అది ఒక మధురమైన జ్ఞాపకం. అమ్మ ఒడిలో ఆడుకున్నది, నాన్న ఛాతి మీద పండుకున్నది, ఏ కష్టం తెలియకుండా వాళ్ళ నీడలో పిల్లలు సంతోషంగా బ్రతుకుతారు. కానీ కోరహు పిల్లల పరిస్థితి ఏంటో తెలుసా? బాల్యము నుండి వాళ్ళు బాధలు అనుభవిస్తూ, బాల్యము నుండి బాధలు అనుభవిస్తూ చివరికి ఒకానొక సందర్భంలో చావును కూడా వాళ్ళు సిద్ధపడిపోయారు. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, నీవు కూడా ఏంటోనయ్యా, చిన్నప్పటి నుంచి నాకు ఒకటే కష్టాలు, బాల్య దినాల నుంచి నేను సుఖపడింది లేదయ్యా, ఆ కష్టాల పరంపర నేటి వరకు సాగుతుందేనయ్యా, నా కష్టాలు తీరేది ఎప్పుడో, ఈ బాధల నుండి నాకు విముక్తి కలిగేది ఎప్పుడో, నా బ్రతుకులో నేను నెమ్మది పొందుకునేది ఎప్పుడో. ఏడుస్తున్నావా?
బాల్య దినాల నుండి ఇవే బాధలయ్యా, చిన్నప్పుడే చచ్చిపోదామని కూడా అనుకున్నానయ్యా అని కోరహు పిల్లలు మాట్లాడిన మాట నీ నోట కూడా ఉందా? ఈరోజు ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నీ ఎదుట ఉన్న చీకటిని ఈ ఏప్రిల్ మాసంలో మధ్యాహ్న కాలపు తేజస్సుగా దేవుడు మార్చునుగాక. చూడండి, కోరహు పిల్లలు బాధను అనుభవించారు కదా, చీకటని బాధని. దేవుడు వాళ్ళని విడిచిపెట్టాడా? అదే కోరహు కుమారులను జీవము కలిగిన దేవుని మందిరములో ప్రధాన గాయకులుగా నిలువబెట్టి, విచిత్రం చూడండి, ఎక్కడ బాధను అనుభవించారో అక్కడే భాగ్యవంతులుగా దేవుడు వారిని చేశాడు. ఏ ఇశ్రాయేలు ప్రజల మధ్యలో బాధను అనుభవించారో, ఏ ఇశ్రాయేలు ప్రజల మధ్యలో తిరస్కారాన్ని అనుభవించారో, కోరహు తండ్రి చేసిన పాపాన్ని బట్టి ఎక్కడ బాధలు అనుభవించారో అక్కడే ఆ పిల్లలను భాగ్యవంతులుగా దేవుడు మార్చాడు. చెల్లి, ప్రియ తల్లి, తమ్ముడా, ఏప్రిల్ మాసం నీతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎక్కడ బాధలు అనుభవించావో, ఎక్కడ బ్రతుకు చీకటైపోయిందో, ఏ ఊరిలో బాధలు అనుభవించావో, ఏ బంధువుల మధ్యలో నువ్వు బాధలు అనుభవించావో, గుండెల నిండా ఈ మాట రాసుకో. బాధ నొందిన చోటే నిన్ను భాగ్యవంతుడిగా నా దేవుడు మార్చునుగాక. ఆమేన్. చీకటి అవమానానికి గుర్తు. యెషయా గ్రంథంలో జెబూలూను, నఫ్తాలి, గలిలయ ప్రాంతాలను చీకటి కలిగిన ప్రాంతాలుగా అవి మిగిలిపోయాయట. మబ్బు, వేదన, అవమానం వాటిని కమ్మిందట. చూడండి, మేఘం కమ్మినట్లుగా ఆ ప్రాంతాలను అవమానం కమ్మిందట. దేవుడు ఏమంటాడో తెలుసా? అవమానం అని చీకటి గలిలయ ప్రాంతాలను కమ్ముంటే అవమానపరచబడిన ఆ ప్రాంతాన్ని మహిమ కలిగిన ప్రాంతాలుగా నేను చేయబోతున్నాను. తమ్ముడు, నా తట్టు చూడు. విడువక దేవుడు ఈ కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడు ఈ ఏప్రిల్ మాసంలో. అవమానాల అవమానం అనే మేఘం నీ చుట్టూత ఆవరించిందా? నీళ్లు చుట్టూత చేరినట్లుగా ఎటు చూసినా పిల్లల విషయంలో అవమానం, ఆర్థిక విషయాల్లో అవమానం, ఆర్థిక విషయాల్లో అవమానం, ఏ రంగంలో చూసినా అవమానం, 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 నింద, అవమానం, నింద, అవమానం. నీ ఎదుట అవమానం అనే చీకటి ఉందేమో. యేసు నామం పేరిట ఈ ఏప్రిల్ మాసం ఒక మహిమ కలిగిన కుటుంబంగా నా దేవుడు నీ పిల్లలను నిలవబెట్టునుగాక. జెఫన్యా గ్రంథంలో రాసి ఉంటుంది, ఏ ఏ దేశములలో అవమానం పొందారో అక్కడ నెల్ల ఖ్యాతిని మంచి పేరును నేను కలుగు చేస్తా. నా ప్రభు మాట్లాడినటువంటి మాట, ఎక్కడెక్కడ అవమానం పొందారో అక్కడే ఖ్యాతిని మంచి పేరును. యేసు నామం పేరిట నీ చుట్టూతో ఉన్న చీకటి ఈ మాసం వెలుగుమయంగా దేవుడు మార్చబోతున్నాడు. విడువక దేవుడి కార్యం చేయబోతున్నాడు. మూడవది, చీకటి బైబిల్లో దేని గుర్తుగా ఉంది అంటే ద్వేషానికి గుర్తు. సహోదరులను ద్వేషించువాడు వాడు చీకటిలో ఉన్నాడు అన్న మాట మీరు ఎరుగుదురు కదా. వాక్యం వింటున్న బిడ్డలారా, ఎందుకో నువ్వు బ్రతుకుతున్న ప్రతి చోట నిష్కారణంగా ప్రజలు నిన్ను ద్వేషిస్తున్నారా? ద్వేషం అనే చీకటి నిన్ను ఆవరించిందా? అయ్యా, నేను ఎవరిని ద్వేషించలేదు, నా మనాన నేను ఏదో బ్రతుకుతాను, ఎందుకో నేనంటేనే వాళ్ళు పురుగులాగా చూస్తారయ్యా. గోంగూరలో పురుగు నేరేసినట్లుగా నా మాటలన్నా నేనన్నా అట్లా తృణీకరిస్తారయ్యా. ఎందుకో భర్త ప్రేమకు నేను నోచుకోలేకపోయా, ద్వేషించే భర్త దొరికాడు. అత్త ప్రేమకు నేను నోచుకోలేకపోయా, కోడల ప్రేమకు నువ్వు నోచుకోలేకపోయా, కట్టుకున్న కట్టుకున్న భార్య ప్రేమకు నేను నోచుకోలేకపోయా, కడుపును పుట్టిన బిడల ప్రేమకు నోచుకోలేకపోయా, కన్న తల్లిదండ్రుల ప్రేమకు నోచుకోలేకపోయా. అంతా ఎక్కడికి వెళ్ళినా ద్వేషం, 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 ద్వేషం. నా దేవుడు అంటున్నాడు, గడిచిన కాలాలంతా నీ చుట్టూత ద్వేషం అనే చీకటి ఆవరించిందేమో, నా చెయ్యెత్తి నీ కుటుంబాన్ని దీవిస్తున్నాను. యేసు నామం పేరిట ఈ ఏప్రిల్ మాసంలో ద్వేషించే ప్రజలే నిన్ను ప్రేమించే వారిగా దేవుడు చేయునుగాక. నిన్ను తిరస్కరించిన వాడే, నిన్ను అసహించుకున్నవాడే హక్కును చేర్చుకునేటట్లుగా నా దేవుడు కృప చూపించునుగాక. ఈ వాక్యం వింటున్న తల్లులారా, మీలో ఎవరైనా భర్త నన్ను ప్రేమించట్లేదని, భర్తకు దూరంగా, భర్త ద్వేషించాడని భర్తకు దూరంగా బ్రతుకుతున్నారా? కుమార్తెల కాపురం విచ్ఛిన్నమైపోయిందా? నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఆ అల్లుడే నీ కూతుర్ను ప్రేమించేటట్లుగా ఈ మాసం దేవుడు కార్యం చేయబోతున్నాడు. విడిపోయిన భార్యాభర్తలను ఈ మాసం నా దేవుడు కలపబోతున్నాడు. చల్లా చెదిరైపోయిన నీ కుమారుని సంసారం, ద్వేషానికి చోటుగా నిలవబడిన నీ కూతురు కాపురం ప్రేమానురాగాలతో నింపి ఆ గాఢాంధకారపు చీకటిని మధ్యాహ్న కాల తేజస్సుగా నా దేవుడు మార్చునుగాక. చెప్దామేమన్? దేవుడు అంటాడు, వారి ఎదుట ఉన్న చీకటిని వెలుగుగా. వాక్యం వింటున్న బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ చీకటి ఉంది? నజరేయుడైన యేసు నామం పేరిట నీ ఎదుట ఉన్న చీకటిని ఈ మాసం వెలుగుగా దేవుడు మార్చునుగాక. నాలుగవది, చీకటి దేనికి గుర్తయి అంటే పాపానికి గుర్తు. అపోస్తుడైన పౌలు వారు ఎఫెసీ పత్రికలో మాట్లాడుతూ, మునుపు మీరు చీకటి అయి ఉన్నారు. ఏంటి చీకటి? జారత్వం, లోభత్వం, విగ్రహారాధనైన ధనాపేక్ష, కోపం, అసూయ, అబద్ధాలు, బూతులు, కలహం కదా. ఇవన్నీ చీకటి బ్రతుకు. ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో, అయ్యా చాలా సంవత్సరాలు వాక్యం విన్నా కానీ నా చీకటి బ్రతుకు చీకటి బ్రతుకుగానే ఉందయ్యా, ప్రజల దృష్టికి మంచోళ్ళ కనపడుతున్నాను కానీ నా అంతరంగికంగా నేను అంత మంచోడిని కాదయ్యా, నా అంతరంగం చీకటితో ఉందయ్యా అనేదా నీ వేదన. ఎంత వాక్యం విన్నా నేను మారింది తక్కువయ్యా, నాలో మార్పు కలిగింది చాలా తక్కువయ్యా అనేదా నీ వేదన. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, ఏ పాపమనే చీకటి గడిచిన నెలల్లో నిన్నేలుబడి చేసిందో ఆ పాప సంబంధమైన చీకటిని తొలగించి ఒక వెలుగు సంబంధిగా దేవుడు నిన్ను మార్చునుగాక. నీ చీకటి బ్రతుకును కృపగల దేవుడు తొలగించునుగాక. నా ప్రభు అంటారు, విడువక నేను ఈ కార్యం మీ బ్రతుకులో నేను చేస్తాను. అయితే ఒకటి, విడువక దేవుడు ఈ కార్యాన్ని తప్పకుండా ఈ మాసం మన బ్రతుకులో చేస్తాడు. అయితే మీరు నేను విడువక చేయాల్సిన కార్యాలు కొన్ని ఉన్నాయి. ఒకటి, ఆయన పాదాలు విడవకుండా ఆయన పాదాలు మనం పట్టుకుందాం. యాకోబు అంటాడు కదా, నీవు నన్ను ఆశీర్వదించు వరకు నిన్ను నేను విడవనంటాడు. ఎరుగుదురు కదా. దేవుడు ఏమన్నారు? నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడవనన్నాడు. యాకోబు అంటాడు, నీవన్నది నెరవేర్చే వరకు నీ పాదాలు నేను విడవను. చూడండి వీళ్ళిద్దరు ఎంత మొండోళ్ళు.
విన్నారా? ఆ దేవుడు ఎంత మొండోడో యాకోబు అంత మొండోడు అయిపోయాడు. ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏప్రిల్ మాసం అంతా తమ్ముడా అరుణోదయపు ప్రార్థన విడవకుండా చేయి. రోజుకొచ్చి కనీసం ఈ ఏప్రిల్ మాసంలో కనీసం మూడు నాలుగు అధ్యాయులైనా విడవకుండా చదువు. ప్రతిరోజు రాత్రి కుటుంబ ప్రార్థన విడవకుండా చేయి. తీర్మానం చేసుకుంది ఈరోజు. చాలామంది బిడ్డలు ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చెప్పే మాటలు వింటూ ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందంటే, ఎంత సంతోషం అనిపిస్తుందంటే ఏంటో తెలుసా అన్నయ్య, మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము వాక్యం విన్న తర్వాత దేవుని మహా గొప్ప కృప మా కుటుంబాల్లో అరుణోదయ ప్రార్థనలు ప్రారంభమయ్యాయన్న. మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్ వాక్యం విన్నప్పటి నుండి మా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు జరుగుతున్నాయన్న. ఇంకొంతమంది ఏం చెప్పారో తెలుసా, అన్నయ్య మన వాక్యం వెనక మునుపు మాకిష్టం వచ్చిన సమయానికి మేము మందిరానికి వెళ్ళేవాళ్ళం. తొమ్మిదింటికి ఆరాధన అయితే తొమ్మిదిన్నరకి వెళ్ళేవాళ్ళు, పదింటికి ఆరాధన అయితే పదకొండింటికి వెళ్ళేవాళ్ళం. పంక్చువాలిటీ ఉండేది కాదన్నయ్య. కానీ మన వాక్యం విన్న తర్వాత ఐదు నిమిషాలు ముందే దేవుని మందిరానికి వెళ్ళటానికి దేవుడు కృప చూపించాడు అన్నయ్య. Praise God. చెప్దాం, ప్రైజ్ గాడ్. ఈరోజు మీతో కూడా చెప్తున్నాను, ఏప్రిల్ మాసంలో అరుణోదయపు దినాన లేచి నువ్వు ప్రార్థన చేయని రోజు ఒక్కటి కూడా ఉండకూడదు. నీ ఇంటిలో కుటుంబ ప్రార్థన జరగని రోజు ఒక్కటి కూడా ఉండకూడదు. కనీసం రోజుకొచ్చి మూడు అధ్యాయాలు చదవని రోజు ఒక్కటి కూడా ఉండకూడదు. నువ్వు విడువక పంచే నీ ఎదుట ఉన్న చీకటిని యేసు నామం పేరిట వెలుగుగా దేవుడు మార్చునుగాక. గట్టిగా చెప్దాం, ఆమేన్. బైబిల్లో రాయబడిన మరో చక్కటి మాట ఏంటంటే, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని రాసి ఉంది. ఎవరికి చెప్పాలి? చెప్పాలి ఎవరికి? భక్తుడైన యోబు గారు అంటాడు కదా, నా యథార్థతను నేను ఏమాత్రము విడువను, నా నీతిని నేను గట్టిగా పట్టుకుంటా. అదే యోబు భక్తుడు అంటాడు, నీ చేతిలో పాపముండుట చూచి నా దాన్ని నువ్వు దూరంగా పారవేసిన యెడల నీ తేజస్సు మధ్యాహ్న కాల తేజస్సులాగా ప్రకాశిస్తుంది అంటాడు. అక్కడ నీ దుర్దశను నువ్వు మరచెదవు. ఆమేన్. తమ్ముడు చెల్లి, నీ చేతిలో యథార్థత ఉందా, పాపం ఉందా? నీతి ఉందా, పాపం ఉందా? నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ ఏప్రిల్ మాసంలో ఏ అపవిత్రతను చేత్తో నువ్వు పట్టుకోవద్దు.
సిగరెట్ అనే పాపం నీ చేతిలో ఉందా? పారే. మందుబాట్లు అనే పాపం నీ చేతిలో ఉందా? పారే. సెల్ ఫోన్లో అశ్లీలమైనవి, అపవిత్రమైన పుస్తకాలు నీ చేతిలో ఉన్నాయా? పారే. ఏ అపవిత్రత నీ చేతిలో ఉన్నా పాపాన్ని దూరంగా పారేసే, పారేసే. మరలా చెప్తున్నాను, పారేసే. యథార్థంగా నీతిగా బ్రతుకు. నీ యథార్థత ఏం చేస్తుందో తెలుసా? కీర్తనలో భక్తుడు అంటాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుందట. వాహ్, ఎక్కడ మీరు చూడండి, యోబు బ్రతుకులో చుట్టూత చీకటి, యథార్థతను విడువనన్నాడు. మీరు ఎరుగుదురు కదా, ఆ యథార్థవంతుడికి దేవుడు వెలుగు పుట్టించలేదా? నిశ్చయంగా ఈ ఏప్రిల్ మాసం వెలుగుతో నింపబడిన మాసంగా, ఎస్, మధ్యాహ్న కాల తేజస్సు లాంటి తేజస్సును నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. విడువక దేవుడి కార్యం చేయనట్లుగా నంబర్ వన్, దేవుణ్ణి విడవద్దు. నంబర్ టూ, యథార్థతను విడవద్దు. ఇది నువ్వు చేయగలిగితే, మరలా ఈ మాట చెప్తున్నాను, నీ దుర్దశ నీవు మరచెదవు. విన్నారా? గడిచిన కాలాలంతా దుర్దశ, చెడ్డ దశ, అబ్బా నా దశ, అయ్యో నా కర్మ అన్నట్లుగా దుర్దశను అనుభవించావా? యేసయ్య నామం పేరిట నీ దుర్దశను కొట్టివేసి మహార్దశ నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. కారణం ఏంటి? ఈ దేవుడు గాఢాంధకారపు చీకటిని మధ్యాహ్న కాలపు తేజస్సుగా మార్చగలిగిన వాడు. దావీదు గారు అంటారు కదా, నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా నా చీకటిని వెలుగుగా మారుస్తాడు. దావీదు జీవితంలో కార్యం చేసిన దేవుడు, కోరహు కుమారుల జీవితాల్లో కార్యం చేసిన దేవుడు, యాకోబు జీవితంలో ఎస్ కార్యం చేసిన దేవుడు, యోబు జీవితంలో కార్యం చేసిన దేవుడు ఈ మాసం నీ జీవితంలో కూడా కార్యం చేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా లైవ్ చూస్తున్న మీరు ఈ వాగ్దానం మీద చేయి పెట్టుకోండి, ఈ వాగ్దానం మీద చేయి పెట్టుకోండి, చేయి పెట్టుకోండి. ఈ వాగ్దానం మీద మీ కొరకు ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, వారి ఎదుట ఉన్న చీకటిని వెలుగుగాను వంకరి త్రోవలను తిన్నగాను నేను చేయుదును.
ఈ కార్యమును విడువక నేను చేస్తాను, మీరు సెలవిచ్చారు. ఈ వాక్యం వింటున్న ప్రజలు ఎందరూ అవమానమనే చీకటిలో ఉన్నారు, దుఃఖమనే చీకటిలో ఉన్నారు, ద్వేషమనే చీకటిలో ఉన్నారు, పాపమనే చీకటిలో ఉన్నారు. ఆ చీకటి బ్రతుకు వెలుగుమయంగా మార్చబడునుగాక, దుర్దశ మరచుదురుగాక. ఈ వాగ్దానం మీద చేయి పెట్టుకొని ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరికీ మహార్దశ యేసు నామం పేరిట మీరు అనుగ్రహించుదురుగాక. యేసునామంలో పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మంచిది. చాలామంది అడుగుతూ ఉన్నారు, అన్నయ్య మేము కానుకలు పంపించాలంటే ఎలా అని. కింద గూగుల్ పే, ఫోన్పే ఉంది, మీకు చిన్నగా కనపడుతున్నట్లుంది, అందుకని కొంచెం ఈరోజు మీకు అందరికి కనపడటానికి కింద స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే ఉంది, అలాగే అకౌంట్ నంబర్లు ఉన్నాయి. ప్రభు ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు సహకరించండి. ఏప్రిల్ మాసం అంతా కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండును గాక.